అండి, నేను మీ Ammu Navya. ఈరోజు రథసప్తమి కదండి, అందుకని నేను పూజ విధానం ఎలా చేసుకున్నాను చూద్దాము. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నేను పూజ ఎలా చేసుకున్నాను రండి. బయటే చేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఎండ రాదు మాకు, చుట్టూరు మాది డౌన్లో ఉంటుంది బిల్డింగు, చుట్టూరు బిల్డింగ్లు ఉండటం వల్ల ఎండ రాదు, అందుకనే అయినా బయటే చేసుకుంటున్నాను. దేవుడి పీటకి పసుపు రాసేసుకుని ముగ్గు వేసుకున్నాం. ఇలాగా పద్మ ముగ్గు వేసేసుకోండి. పసుపు, కుంకుమ. రథం, చిక్కుడు రథం చేసుకోవాలి కదండి. చిక్కుడు రథం చేసుకుని ఇలా పెట్టుకున్నాను నేను. చిన్న చిక్కుడుకాయలు దొరికినాయి. గంధం బొట్లు పెట్టుకున్నాను. రథానికి ఇలాగ బొట్లు పెట్టేసుకుని, ఇప్పుడు చాలామంది ఇంట్లో సూర్యభగవానుడి ప్రతిమలు ఉంటాయి కదండి. ఒకవేళ లేకపోతే కనుక ఇలాగ తమలపాకు మీద గంధంతో సూర్యభగవాన్ కింద పెట్టేసుకోండి. బొట్టు కూడా పెట్టుకుందాం. రథంలో పెట్టేసుకున్నాం. ఇలా పెట్టుకున్నాం కదండి. పువ్వులను పెట్టేసుకుందాం. పువ్వులు పెట్టేసుకున్నాక దీపారాధన చేసుకున్నాం. పసుపు విఘ్నేశ్వరికి చేసుకున్నాం.
విఘ్నేశ్వరునికి పసుపు వినాయకుడిని కూడా చేసేసుకుని ఆయనకి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసి దీపారాధన చేసుకుందామండి. అక్షింతలు, దీపారాధన కుందుకు కూడా బొట్టు పెట్టేసుకుని ముందు దీపారాధన చేసుకుందాం. ఈరోజు చేసుకోవడం కుదరలేని వాళ్ళు ఈ మాఘాదివారాల్లో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చండి. ఈ సూర్యభగవానికి పూజ ఒకటి, గోధుమలతో దీపారాధన ఒకటి చేసుకోవాలండి. ఏమైనా గ్రహ దోషాలు గట్రా ఏమైనా ఉంటే పోతాయి. గోధుమలతో దీపారాధన చాలా మంచిది. నాకు కుదరలేదు, నేను ఒక ఆదివారం చేసుకుంటాను. దీపారాధన చేసుకుందాం. ప్రసాదం కూడా పెట్టుకుందామండి.
ఇలా ఇత్తడి పాత్రలో చేస్తారు కదా, నేను పిడకలు కట్ట పెట్టి చేయలేదు, కుదరలేదు నాకు. ఈరోజు ప్రసాదంలో ఏంటంటే యాలక్కాయలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏం వాడకూడదండి. మామూలుగా పాల్లో ఉడికించిన అన్నం, బెల్లం అంతేనండి ఆయనకి ఇష్టమైంది. అది మట్టుకే. ఇలాగే 7 ఆకులు తీసుకుని ప్రసాదం పెట్టుకున్నాం. ఆయనకి రేగిపళ్ళు కూడా ఇష్టం కదండి, అందుకని రేగిపళ్ళు కూడా. సూర్యభగవానికి రేగిపళ్ళు, పరమాన్నం ప్రసాదం. ముందు వినాయకుడిని పూజ చేసుకున్నామండి. తర్వాత సూర్యభగవానికి. పూజ అయింది కదండి, కొబ్బరికాయ కొట్టేసుకుందాం. హారతి ఇచ్చేసుకుందాం అండి. ఇప్పుడు పూజ కంప్లీట్ అయిపోయింది కదండి, ప్రసాదం తీసుకుందాం. నా పూజ మీకు నచ్చితే like and subscribe, share.